పాలు కాచేటప్పుడు ఎంత మందంగా ఉండే గిన్నె పెట్టినా కానీ అడుగు పట్టేయడం కానీ లేదా పొంగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే నేను నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మిల్క్ కుక్కర్ని చూశాను అనమాట. అప్పటి వరకు నాకు ఈ కుక్కర్ ఉంటుందని తెలియదండి. నిజానికి ఈ మిల్క్ కుక్కరు మార్కెట్లోకి వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయినాయి కానీ నాకు మాత్రం తెలియలేదనమాట. ఇలా నాలాగే మిల్క్ కుక్కర్ కోసం తెలియక గిన్నెలో పాలు పోసి తిప్పుకుంటూ కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మిల్క్ కుక్కరు డబుల్ బాయిలింగ్ మెథడ్లో పనిచేస్తుందండి. అంటే పైన ఒక లేయర్ ఉంటుంది, లోపల ఒక లేయర్ ఉంటుంది, మధ్యలో చిన్న గ్యాప్ ఉంటుందన్నమాట. ఆ గ్యాప్లో మనం ఈ గ్లాస్తో నీళ్లు పోసుకోవాలి. ఈ రెండు లేయర్స్ మధ్యలో ఉండే నీళ్లు హీటెక్కి పైన లేయర్లో ఉండే పాలు కాగుతాయన్నమాట. దీనివల్ల పాలు అడుగు పట్టేయడం కానీ లేదా పొంగిపోవడం కానీ జరగకుండా ఉంటుంది. ఈ మిల్క్ కుక్కర్ని ఇండస్ వ్యాలీ వెబ్సైట్ నుంచి నేను ఆర్డర్ చేశాను. అయితే చాలా నెలల నుండే ఈ కుక్కర్ని వాడుతున్నాను కానీ వీడియో చేయాలనే ఆలోచన మాత్రం రీసెంట్గానే వచ్చిందనమాట. అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా ఈ కుక్కర్ కోసం అని చెప్పి నేను వీడియో చేయకుండా నెగ్లెక్ట్ చేశాను. తీరా ఈ మధ్యకాలంలో చాలామంది పాలు పొంగబెట్టే వాళ్ళని మాడబెట్టే వాళ్ళని చూసిన తర్వాత ఈ వీడియో చేద్దామని చెప్పి ఆలోచించాను. ఇలా హ్యాండిల్స్ అన్ని బిగించిన తర్వాత ఇది విజిల్ అనమాట. ఈ హోల్లో నుంచే మనం నీళ్లు పోసుకోవాలి. ఈ కుక్కర్తో పాటే ఈ మెజరింగ్ కప్ కూడా ఇస్తారు. దీని నిండా నీళ్లు తీసుకొని దీంతో పాటు వచ్చిన ఈ గరాటులో నుంచి నీళ్లు ఫిల్ చేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీని కెపాసిటీ లీటర్ వరకు ఉంటుందన్నమాట. ఈ పైన ఉండే లేయర్ హీట్ ఎక్కి లోపల ఉండే నీళ్లు కూడా వేడయ్యి పాలు మాడిపోకుండా అడుగు పట్టేయకుండా పొంగిపోకుండా చక్కగా బాయిల్ అవుతాయి. అయితే ఈ milk cooker capacity one litre కానీ నేను మాత్రం ముప్పావు లీటర్ వరకే పాలు పోసాను. మీరు కావాలంటే లీటర్ వరకు కూడా పోసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి అలా వదిలేసామంటే అవే కాగిపోతాయి. అయితే పాలు సరిగా కాగాయో లేదో తెలుసుకోవాలంటే విజిల్ వస్తూ ఉంటుంది కాబట్టి విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బాగా గడ్డ పెరుగు కావాలి అనుకున్నట్లయితే మరి కొంచెం సేపు మరిగించుకోవచ్చు. రోజు చేసుకునే బోల్డని పనులతో పాటు పాలు కూడా తిప్పుకుంటూ స్టవ్ దగ్గరే నిలబడాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి అలా టైం లేని వాళ్ళకి ఈ కుక్కర్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కుక్కర్ లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేసి అవసరమైన వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.